అట్లానే అధ్యక్ష, రజక సోదరులు ఉన్నారు అధ్యక్ష. వీళ్ళంతా చాకలి ఐలమ్మ గారి వారసులు. వీళ్ళందరికీ ఈ ప్రభుత్వం ప్రామిస్ చేసింది అధ్యక్ష, పది లక్షలతో లాండ్రమాట్స్ ఇస్తామని చెప్పి యువతకు ప్రామిస్ చేసినారు అధ్యక్ష. అట్లానే దోబిఘాట్ల ఆధునీకరణ చేస్తామన్నారు. అంతేకాకుండా ఇప్పుడు రజకులందరూ కూడా ఎస్సీలలో చేర్చాలనేటటువంటి డిమాండ్ ఒకటి ఉంది అధ్యక్ష. రజక సమాజం ఎస్సీలలో చేరాలని డిమాండ్ చేస్తుంది అధ్యక్ష. దాని మీద ఆలోచన చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
తెలంగాణలో ఉన్నటువంటి రజకుల జనాభా దామాష ప్రకారంగా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని అఖిల భారత రజక సంఘ విజ్ఞప్తి మేరకు శాసన మండలి సభ్యురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు రజకుల తరఫున తెలంగాణలో ఉన్నటువంటి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినందుకు అఖిల భారత రజక సంఘం తరఫున, అదేవిధంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రజక బిడ్డ తరఫున కల్వకుంట్ల కవిత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గతంలో రేవంత్ రెడ్డి గారి దగ్గర అసెంబ్లీలో మాట్లాడించింది ఇదే విషయం మీద. అదేవిధంగా గతంలో కేంద్ర మంత్రి వీరేందర్ కుమార్ తోటి కూడా పార్లమెంట్లో అఖిల భారత రజక సంఘం మాట్లాడించింది. కాబట్టి అఖిల భారత రజక సంఘం పోరాట ఫలితమే, చేసిన ప్రయత్నమే ఈరోజు కల్వకుంట్ల కవిత గారు కల్వకుంట్ల కవిత గారికి యావత్ రజక సమాజం తరఫున, అదేవిధంగా అఖిల భారత రజక సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.